తెలంగాణ కవి రచయిత అందెశ్రీ మృతికి బోధన్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తా దగ్గర అమరవీరుల స్తూపం వద్ద బోధన్ జేఏసీ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించారు. ముందుగా ఆయన మరణాన్ని చింతిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ జేఏసీ కన్వీనర్ పి గోపాల్ రెడ్డి మాట్లాడుతూ అందెశ్రీ మట్టిలో మాణిక్యం లాంటి వారిని, ఆయన స్కూల్కి వెళ్ళి చదవకపోయినా చిన్నతనంలో గొర్రెల కాపరగా పనిచేసినప్పటికీ సామాజిక స్పృహతో పారిశ్రామిక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన ఎప్పటికప్పుడు స్పందిస్తూ పాఠశాలల్లో, కళాశాలల్లో చదివిన వారికన్నా మెండుగా రచనలు చేశారని, మలిదశ తెలంగాణ ఉద్యమంలో బోధన్ పట్టణంలో పదిహేను వందల పంతొమ్మిది రోజులు రిలే నిరాహార దీక్షలు చేసినప్పుడు బోధన్ దీక్షలకు వచ్చి సందర్శించి ఇక్కడి పోరాటాలకు స్ఫూర్తినిచ్చారని, ఆయన మరణం తెలంగాణ శ్రామిక ప్రజలకు తీరని లోటని అన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ ప్రధాన కార్యదర్శి బి మల్లేష్, జేఏసీ నాయకులు advocate Shyamrao sir, Saibaba Goud, Sudhakar, advocate Hanumantharao, Vidyasagar, Sai Sitaram తదితరులు పాల్గొన్నారు.